ఏ భువన్ ఎక్కడా?
సార్ వస్తున్నా వస్తున్నా
ఏం భువన్ ఇప్పుడు ఇంత లేట్ రావడం? ఎవరు ఇప్పుడు గెస్ట్ తీసుకుని వచ్చినట్టు?
మా ఫ్రెండే సార్, రాజమౌళి గారిని చూస్తా సార్ సార్
ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాదు కదయా, నేను ఏమని చెప్పాను అసలు? శిల్పకళా వేదిక అన్నాను, ఏంటి ఇట్లా ఈ ఈ సెంటర్లో పెట్టావు ఏంటి నీ సంగతి?
అంటే బడ్జెట్
ఇంతకీ ప్రదీప్ని తెమ్మన్నాను, యాంకర్ ఏమైంది?
వస్తా, కూర్చోండి కూర్చోండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ప్రదీప్ యాంకర్ని తీసుకోమని.
ప్రదీప్ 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 ఇప్పుడు హీరోగా చేస్తున్నాడు కదా సార్, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్.
సరే ఓకే, మరి అనసూయ ఏమైంది పోనీ?
అంటే ఈ మధ్య జబర్దస్త్ మొత్తం తన భుజాల మీద మోస్తుంది కదా సార్, కొంచెం ఇబ్బందిగా ఉంది సార్.
ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు ఎప్పుడు చూసినా కానీ. సరే, what about Reshmi?
అంటే తెలుగు యాంకర్నే కావాలన్నారు కదా సార్ మీరు.
పోనీ పోనీ ఝాన్సీని పోనీ ట్రై చేసావా?
ఏంటంటే ఈ మధ్య రెండు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రెండు మూడు హిట్లు కొట్టారు కదని షూటింగ్లోనే బిజీ ఉంటున్నారండి.
ఆహా, నువ్వు ఏం ఎక్స్క్యూజ్ చెప్తుంటావా ఎప్పుడు చూసినా సరే. సరే, what about మన బిగ్ బాస్ శ్రీముఖి?
అవును సార్, అవును. యాక్చువల్లీ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నుంచి కూడా ఆవిడ షూటింగ్స్లోనే ఉన్నారండి, అసలు ఖాళీ దొరకట్లేదు సార్.
అంటే ఇప్పుడు ఇంకెవరు యాంకర్ లేరంటే పోనీ సుమాగారు.
లేదు లేదు సార్, సుమా గారిని నేను ట్రై చేద్దాం అనుకున్నాను సార్, కానీ మళ్ళీ
సర్లే, సుమాగారు ఎందుకు వస్తారు? ఇంతమంది రానప్పుడు సుమాగారు ఎక్కడ వస్తారు? మరి అసలే బిజీ, పెద్ద యాంకరు, ఎక్కడ వస్తారు మనకి?
అదే అదే.
మీరు పిలవాలే కానీ వస్తారు సార్.
ఏంటిది సుమాగారు వాయిస్ లాగుంది?
వాయిస్ కాదు సార్, నేనే sir.
ఓ my God, సుమా గారు మీరా? ఓ thank you so much అండి.
Oh my gods must be crazy sir.
I'm so happy sir, I'm so happy that you are here.
నేనే sir.
Thank you, thank you so much.
Thank you sir, thank you sir.
It's real a pleasure to have you here.
ఏంటి sir మీరు పిలవకపోతే నేను రాను అనుకున్నారా, రాలేను అనుకున్నారా?
అంటే అలా కాదండి, మీరు చాలా బిజీ సార్.
ఇది నా ఫంక్షన్ సార్, నా శ్రీసింహ ఫంక్షన్.
అలా కాదండి, మీరు
ఎక్కడున్నా సరే నేను వస్తాను, నువ్వు పట్టుకో, నీ సంగతి నేను తర్వాత చూస్తాను. కానీ సార్ నేను గమనించాను సార్, అనసూయ, శ్రీముఖి, ఝాన్సీ అందరి పేర్ల తర్వాత మీరు నా పేరు చెప్పారు సార్.
కాదండి, మీరు చాలా బిజీ కదండి, అందుకే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. Thank you అండి. అంటే దానికి కారణం ఉందండి, మీకు మీరు దొరకడం అంత ఈజీ కాదు కదండి.
ఉంది సార్, ఉంది.
You're so busy, that's the reason అండి.
అవును sir.
లాస్ట్ చెప్తాను.
ఆయన సంగతి పక్కన పెట్టు, నీ సంగతి ఏంటి అసలు? ఏంటి నేను చాలా బిజీగా ఉన్నానా అలా చెప్తున్నావా? ఈ మధ్య కనుక్కోలేను అనుకుంటున్నావా? నేను రోజు సాయంత్రం ఒక రౌండ్ వేస్తూ ఉంటాను. అలా శిల్పకళా వేదిక, సైబర్ కన్వెన్షను, జేఆర్సీ, ఎక్కడ ఏ ఫంక్షన్ జరుగుతుందో లోపల దూరిపోతూ ఉంటాను. ఇలాగే జరుగుతుంటుంది అంతా. మీకేం డోకా లేదు సార్, నేను నేను చూసుకుంటాను సార్.
Thank you, thank you అండి, thank you, very very happy, thank you, welcome అండి.
నేను ఆర్టీజీఎస్ అది. Okay, thank you sir, thank you, thank you so much sir. So ఏంటంటే కనుక్కుంటూ ఉంటానన్నమాట, లేకపోతే గబుక్కుని వచ్చి మనం మాట్లాడడం ఎలా? మైత్రి మూవీ మేకర్స్ ప్రెజెన్స్ అనమాట, తెలుసా మీకు? అండ్ క్లాప్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పైన చిరంజీవి గారు అంటే మన చెర్రీ గారు, అండ్ హేమలత గారు అంటే మన పండు గారు, వీళ్ళిద్దరూ కలిసి ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమా రితీష్ రాణా డైరెక్షన్లో. First time Ritesh Rana introduce అవుతున్నాడా? Music director Kalabhairava కూడా ఫస్ట్ టైమే ఇంట్రడ్యూస్ అవుతున్నాడా? అలాగే మన హీరో శ్రీసింహ కూడా ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ అవుతున్నాడా? ఓ my God!
ఇంతమందిని నా చేతుల మీదుగా how am I introducing so many people అనిపిస్తుంది నాకు. ఒక్క నాగేశ్వరరావు గారు, రామారావు గారు తప్ప ఆల్మోస్ట్ అందరు హీరోలు. సర్లేండి, ఇవన్నీ పక్కన పెట్టినట్టయితే మన అతుల్య చంద్ర ఎక్కడుందో అమ్మాయి, ఎంత అందంగా ఉందో. ఎవరు? మన కేరళ అమ్మాయి, అందుకనే అందం తొణికిసలాడుతోంది. కొబ్బరి నూనె బ్యూటిఫుల్. లైట్లు నీ పక్కన లేకపోయినా కూడా నువ్వు అందంగా కనిపిస్తున్నావు. ఓకే, సో ఇంతమంది కలిసికట్టుగా చేసినటువంటి ప్రయత్నం మత్తు వదలరా. వదిలేరా? వదిలే ఉంటారులేండి. అయినా ఎవరు పడుకుంటున్నారు ఈ మధ్యకాలంలో? ల్యాప్టాప్లు, ఆ ఫోన్లు, ఈ ఫోన్లు, వైఫైలు అని తెల్లవారుజామున కూర్చుంటున్నారు. మొగుళ్ళ సంగతి చెప్పక్కర్లేదు, బాత్రూంలోనే ఉంటున్నారు. ఎనీవే, మత్తు వదలరా ఈవెంట్కి విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడు జరిగింది ఈ ఘోరం? ఇందాకేనా? నేను వెళ్ళినప్పుడు లేదే. పైగా ఫోర్ టు ఫోర్ శ్రీసింహాలు ఉన్నారు. ఈ సినిమాలో ఓన్లీ వన్ శ్రీసింహ ఉన్నాడే. ఇతను శ్రీసింహ, ఇతను ఒక శ్రీసింహ, ఇతను ఇంకొకళ్ళు, ఇతను ఇంకొకడు. అమ్మో, ఈ నలుగురిలో నిజమైన శ్రీసింహ ఎవరు గుర్తుపట్టేది ఎలాగా? మత్తులో ఉన్నారండి. వీళ్ళ మత్తు వదిలించాలి మనం, చాలా కష్టము. ఉండండి, ఎవరినైనా అడుగుదాం. కింద వస్తున్నాను. ఎవరిని అడిగితే బెటరు? ఎవరిని అడిగితే నా ఆరోగ్యం బాగుంటుందో వాళ్ళని అడుగుదాం. అంటే వల్లి గారి దగ్గరికి వెళ్లకుండా ఉండడం better. Hey Athulya, is your hero there? അവിടെ നമ്മളുടെ హీరో ఇరికిండో?
Yes, he's there.
Typical quality of a Malayali is the curly curly hair, completely wired. He's not there.
He is there, I think.
Yeah, he's not there.
Yeah.
He's there. Who is he? ఎక్కడ? ఆ నలుగురిలో ఎవరు?
Should I say it or should I not?
You can say it.
Yeah. <laughs>
ఒక ఇప్పుడే ఇంట్రడ్యూస్ అయినటువంటి ఒక హీరోయిన్కి ఒక సీనియర్ యాంకర్కి ఇవ్వాల్సినటువంటి గౌరవంతో ఆమె అడిగింది అది నన్ను. Very nice. వద్దులే, చెప్పకండి మీరు. సత్య, నిన్ను అడుగుతాను అనుకున్నావా? ఆయన అడగట్లేదు నిన్ను. Hey director, you should be knowing Ritesh Rana. Congratulations on the introduction of yeah.
Thank you thank you. నాకు తెలియదండి.
ఏంటి చాలా రోజులు వర్క్ చేశారు మీరు, షెడ్యూల్ షెడ్యూల్ మీ హీరో ఎవరో తెలియదా మీకు?
లేదండి, అదే చెప్పమన్నారు.
అదేంటి? అదే హీరోయిన్ మాస్క్ పెట్టేసి ఉండుంటే మీరు ఈ పాటికి చెప్పేసి ఉండేవాళ్ళుగా టక్కుమని.
మా సినిమాలో హీరోయిన్ లేదండి,
That you told her that.
Actor.
Oh, she's an actor.
Yeah.
Wow, fantastic, super. So మీకు కూడా తెలియదు. అగస్త్య, బాగా నటించావులే.
ఐడియా రావట్లేదు.
సినిమాలోనే కాకుండా ఇక్కడ కూడా నటించేస్తున్నాడు. అమ్మో అమ్మో, ఐడియా రాకపోతే ఎయిర్టెల్ తెప్పించు, కానీ చెప్పు త్వరగా.
అరే ఐడియా రావట్లేదండి నిజంగా.
రావట్లేదు అయితే భైరవా, ప్లీజ్
యా.
ఈ చెప్తే ప్రైజ్ అయినా ఉందండి?
భైరవా. అది నా గేమ్ షోలో అయితే ఇస్తారు, ఇక్కడ ఇదిగో మన చెర్రీ గారు రెండు చెర్రీలు ఇస్తారు.
అవునా? సారీ అండి, ఓపెన్లీ అడ్మిటింగ్, ప్రైజ్ లేకపోతే ఇంట్రెస్ట్ ఉండదండి నాకు.
అవునా?
ఆ,
ఓ ప్రైజ్ ప్రైజ్ మనీ రెమ్యూనరేషన్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదు.
అంతే.
సేమ్ మన టైపే. Very nice. అప్పుడప్పుడు జేఆర్సీ వైపు తిరుగుతూ ఉంటూ. రమగారు మైక్ ఇచ్చుకుని కొడతారా ఏమిటి? రా అదా అని పిలుస్తున్నారు నన్ను. ఎవరు ఎక్కడ? చెప్పినట్టు ఉండాలి కానీ చెప్పనట్టుగా ఉండాలన్నమాట.
హ్మ్.
చెప్పి చెప్పినట్టుగా ఉండాలి.
ఓహ్! అలాగా.
ఇన్ని చెప్పులు చెప్తే చెప్పు తీస్తారని నాకు తెలుసు.
హ్మ్. చెప్పు.
మీకు చాలా తెలిసినట్టుగా అనిపిస్తుంది నాకు.
అవును.
చెప్పండి.
లేదండి, తెలీదు.
అసలు you are not able to recognise? అందరూ ఒకటేలా ఉన్నారా?
అంటే ఆ! కాదు, ఫోటోగ్రాఫర్స్ అడ్డంగా ఉన్నారు, తెలియట్లేదు.
దయచేసి మిమ్మల్ని గుర్తుపట్టేలా ఉన్నారు, మీరు కొంచెం పక్క జరగండి. యా, కాళ్ళు చూడండి, కాళ్ళు, ఆ కాళ్ళు చూసారా?
ఆ!
అంటే శ్రీసింహ అలా tone Shoes.
Shoes, shoes, shoes.
Yeah, ఒక ఒకళ్ళేమో ఇలా పెట్టారు తకిట తదిమి, ఇంకొకళ్ళు కింద పెట్టారు.
Yeah! ఆ!
అలా కాళ్ళు చూడండి, భంగిమ.
అదే అదేంటి తకిట తకిట?
ఆ రెండో వ్యక్తి కాళ్ళు చూసారా మీరు? సాగర సంగమంలో కమల్ హాసన్ గారు ఎత్తి ఎత్తనట్టుగా అలా లేదు?
అలా ఉందా?
అలా ఉంది. సో I'm sorry.
Srisimha చిందులు దొక్కుతున్నట్టే ఉంది నాకు.
ఓకేనండి, మనకి లాగ్ అయిపోతుంది. ఈవెంట్ అంతా క్లుప్తంగా ఉండాలని చెప్పారు, అందుకని సారీ మీరు గుర్తుపట్టలేకపోయారు.
నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చిందండి. అది వర్కౌట్ అవుతుందో లేదో తెలీదు, బట్ ఏదో ప్రయత్నం.
చేయి వర్కౌట్ అయిపోద్ది.
అంటే వీళ్ళు అలా పడుకుని ఉన్నారు శవాల్లాగా. మనం గెస్ట్ చేయడం బదులు ఏది గెస్ట్ చేసినా సరే అది తప్పు అనిపిస్తుంది. పోనీ ఒక ఏదో ఒక వాళ్ళని నిద్ర లేపి నిద్ర లేపడానికి ట్రై చేసి వాళ్ళంతటి వాళ్ళే తీసేలా చేద్దాం.
బెటర్.
యా
నువ్వు శవాలన్నావు కానీ ఆ మాస్క్ తీయకపోతే నిజంగానే ఊపిరి ఆడకపోయేలా ఉన్నారు.
ఎస్, ఎందుకంటే మీరు అక్కడ ఉన్నప్పుడు అడిగారు, ఇంత దగ్గరికి వచ్చాను నాకే అర్థం కావట్లేదు, ఇంకా అందరూ ఒకేలాగా ఉన్నారు.
Yeah కరెక్ట్.
సరే ఓకే, అయితే బ్రో ఒకసారి హెల్ప్ చేస్తా బ్రో నాకు.
Hey Prithvi bro, how are you man? Catch the mic bro, go bro.
Hey bro, what's
Bro.